Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రేషన్ కార్డు విధానం ఎత్తివేశారనే ప్రచారంలో నిజం లేదు, సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. ముగ్గురు వ్యక్తులను ఢీకొన్న మంత్రి శ్రీధర్ బాబు కాన్వాయ్, కనీసం పరామర్శించకుండా వెళ్లిపోయారని బాధితుల ఆవేదన. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పార్టీ శ్రేణులతో జగన్ భేటీ. కూలిన వేదిక, కాంగ్రెస్ నేత ఝాన్సీరెడ్డికి తీవ్ర గాయాలు. హైదరాబాద్లో భారీ వర్షం, కాసేపట్లో నగరమంతా వాన విస్తరించే అవకాశం. అర్హులకు సంక్షేమ పథకాలు సక్రమంగా అందించేందుకు ఫ్యామిలీ డిజిటల్ కార్డులు తీసుకొస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కొత్తగా రేషన్ కార్డులు రాకపోవడంతో పథకాలు అందలేదని, వారందరికీ రేషన్ కార్డు అందించాలన్న లక్ష్యంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. రేషన్ కార్డు విధానం ఎత్తివేశారనే ప్రచారంలో నిజం లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అన్ని సంక్షేమ పథకాలను ఈ డిజిటల్ కార్డుతో అనుసంధానం చేస్తామన్నారు.
పని కోసము, ఉపాధి కోసం పట్టణాలకు వస్తున్నారు. రేషన్ కార్డు ఏమో ఊర్లో ఉంటుంది, రేషన్ ఊర్లో తీసుకోవాల్సి వస్తుంది. మీరేమో పట్టణాలలో నివాసం ఉంటురు. దాంతో ప్రభుత్వం ఇచ్చే రేషన్ కూడా మీకు సరైన విధంగా అందుబాటులోకి వస్తలేదు. ఇప్పుడు ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ కొనకున్నా, ఎక్కడ మీకు రేషన్ కార్డు ఉన్నా, మీరున్న ప్రాంతంలో ఒక నెల ముందు చెప్తే ఆ స్థానిక రేషన్ షాప్కి వెళ్ళి మీకు కావాల్సిన రేషన్ సరుకులు మీరు తీసుకోవచ్చు. ఈ డిజిటల్ కార్డు రావడం వల్ల ఈరోజు పేదలకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దు, పేదలను అన్ని రకాలుగా సహాయం అందించాలి, పేదలని ఆదుకోవాలి, పేదలకు సులభతరమైన సాంకేతిక నైపుణ్యంతో కూడుకున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలనేది మా ప్రభుత్వ లక్ష్యము.
రాష్ట్ర శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు కాన్వాయ్లోని పైలట్ వాహనం ప్రమాదానికి గురైంది. రోడ్డుపై వెళ్తున్న ముగ్గురు వ్యక్తులను పైలట్ వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎనిమిదేళ్ల బాలుడికి రెండు కాళ్లు విరిగిపోయాయి. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వారికి కూడా కాళ్లు ఫ్రాక్చర్ అయ్యాయి. బాధితులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాద ఘటన సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం గోరారం గ్రామ శివారులో చోటు చేసుకుంది. మంత్రి శ్రీధర్ బాబు కాన్వాయ్ హైదరాబాద్కు వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసుల విచారణలో తేలింది. ప్రమాదం జరిగిన తర్వాత మంత్రి శ్రీధర్ బాబు కనీసం పరామర్శించకుండా వెళ్లిపోయారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన జెడ్పీటీసీ ఇతర నాయకులతో మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇవాళ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వైసీపీ కార్యకర్తలకు వైఎస్ జగన్ భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో అన్యాయమైన పాలన కొనసాగుతుందని, మళ్లీ వచ్చేది వైసీపీ ప్రభుత్వమే అని అన్నారు. రాజకీయాల్లో విశ్వసనీయత, వ్యక్తిత్వం అనేది చాలా ముఖ్యమని తెలిపారు. కష్టం వచ్చినప్పుడు ప్రజలకు అండగా నిలబడగలిగితే అదే మనల్ని తర్వాత విజయతీరానికి చేరుస్తుందని కార్యకర్తలతో జగన్ చెప్పారు.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో కాంగ్రెస్ నేత ఝాన్సీ రెడ్డికి ప్రమాదం జరిగింది. ఓ షాపింగ్ మాల్ ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చిన ఆమె వేదికపైకి ఎక్కగానే ఆ వేదిక కుప్పకూలిపోయింది. దీనితో ఆమెకు గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. కాగా పాల్కుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి ఈ ఈవెంట్కు హాజరైన హీరోయిన్ ప్రియాంక మోహన్ ఎలాంటి ప్రమాదం జరగలేదని సమాచారం. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వర్షం మొదలైంది. Musheerabad, Chikkadpally, Secunderabad, Tank Bund, Panjagutta, Banjara Hills, Jubilee Hills, Madhapur, E C I L, Nacharam, Uppal, Tarnaka, Boduppal, Ramanthapur, L B Nagar, Kothapet, Nagole, Mettuguda తదితర ప్రాంతాల్లో వాన పడుతుంది. ఒక్కసారిగా కుండపోత వర్షం కురవడంతో రోడ్లపైకి వరద నీరు వచ్చి చేరుకుంది. దీనితో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కాసేపట్లో నగరమంతా వాన విస్తరించే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.